నమస్తే, welcome to pr TV Telangana. నేను మీ pamu raghu. రైట్, ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లాలోని కోదాడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాము. ఎలాగైతే BRS party, Congress party, BJP party ముగ్గురు హోరాహోరీగా ప్రచారం చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతము మనం 28వ వార్డులోని పిడతల శారదా శ్రీనివాస్ గారితో మనం ఉన్నాం, BRS పార్టీ క్యాండిడేట్. సో వాళ్ళు కూడా ప్రచారము యథావిధిగా, అంటే కొన్ని రోజుల కాంచెలి ప్రచారము రాత్రి అనక పగలనక చేస్తూనే ఉన్నారు. సో మరి వాళ్ళకు ప్రజల మద్దతు ఎట్లా ఉన్నది? మరి కారు గుర్తుకు ఓటేస్తా అంటున్నారా లేకపోతే ఎందుకంటే ప్రస్తుతము ఎవరైతే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళ భార్యను డైరెక్ట్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఇది. సో అడిగి తెలుసుకుందాం ప్రజల స్పందన ఎట్లా ఉంది అని. మా నమస్తే, కొంచెం గట్టిగా మాట్లాడండి.
నమస్తే అండి.
ఏమి అలసిపోయి ప్రచారం చేయడం,
<laughs> నమస్తే అండి.
ప్రచారం చేసి అలసిపోయిలా?
ఆహా!
ఎట్లా వస్తుంది ప్రజల స్పందన మీకు?
మంచిగానే వస్తున్నారు జనాలు.
మంచిదా? ఎన్ని రోజులు చేస్తా ఉన్నారు?
ఆ?
ఎన్ని రోజులు ప్రచారం చేస్తున్నారు?
5 రోజులయింది.
5 రోజులు అవుతుందా?
5 రోజులు.
అన్న శ్రీనివాస్ గారు, first of all congratulations advance, all the best.
నమస్తే అండి, thank you.
And
నా పేరు శ్రీనివాసరావు పిడతల శారద. మేము 28వ వార్డు నుంచి పోటీ చేస్తున్నామండి. నా kcr గారు తీసుకొచ్చిన పథకాల గురించి చెప్పాలంటే, ఆయన ఇచ్చిన 2000 పింఛన్ తోటే ఇవాళ బీదలు బతుకుతారు. కేంద్రం ఇచ్చే బియ్యం ఈ congress గొప్పలు చెప్పుకుంటూ దెబ్బలు చచ్చుకుంటూ కేంద్రం 40 రూపాయలు ఇచ్చి వీళ్ళు 8 రూపాయలు ఇచ్చి మేమే బియ్యం ఇస్తున్నామని ప్రతి డీలర్షిప్ కాడ వాళ్ళు బొమ్మలు పెట్టుకుంటారు. ఈ మధ్య నరేంద్ర మోడీ గారు కొద్దిగా కోపాడంగానే మళ్ళీ ఆయన బొమ్మను కూడా పెట్టారు ఈ మధ్యకాలంలో. మా ఉద్దేశం ఏంటంటే, మా ముఖ్య ఉద్దేశం మాకు పారిశుద్ధ్యము, డ్రైనేజీ, వాటర్ ప్రాబ్లము, బేదలకు ఇల్లు లేవు, సరైన వసతులు లేవు. దాని మీద ఈ మధ్య పద్మావతి గారిని గెలిపించినాం. మాకు హామీలు ఇచ్చింది. ఆ ఒక్క హామీ కూడా ఆమె నెరవేర్చలేదు ఇంతవరకు.
ఎన్నిసార్లు వచ్చింది ఇప్పటివరకు పద్మావతి గారు?
గెలిచినాక ఒక 2 సార్లు వచ్చిందండి. ఏదో నామకే వాస్తుగా.
ఒక్కసారి కూడా రాలేదు, ఒక్కసారి
ఒకసారి కూడా రాలే.
మా వార్డుకి అసలు రాను కూడా రాలేదు.
కూడా రాలేదు. ఆమె మా వార్డులన్నీ అట్టే ఉన్నాయి. ఆ నెంబర్కి కల్పించిన కౌన్సిలర్ గా కలకొండ సీను ఆయన వేసిన ఆయన కూడా రాలేదు.
మేము కౌన్సిలర్గా గెలిపించిన ఆయన కూడా రాలేదు.
మా అన్నయ్యని congress లోకి రమ్మని 4-5 లక్షలు ఖర్చు పెట్టి టికెట్ ఇప్పిస్తా ఇప్పిస్తా ఇస్తా అని మోసం చేసి పక్కకు తోసేసింది. ఏరే అతను వచ్చి 4 మాటలు చెప్పగానే అమ్ముడు పోయి ఆయనకు టికెట్ ఇచ్చింది.
ఇప్పుడు ఎట్లయినా ప్రచారం ఎట్లా ఉన్నది ఇప్పుడు పబ్లిక్?
ప్రచారం అయితే మా అన్నయ్యకి సపోర్ట్గా ఉంది, జోరుగానే ఉంది.
జోరుగా సాగు.
మా అన్నయ్య గెలుస్తాడని మాకు నమ్మకం ఉంది.
మీ పేరేం పేరమ్మా?
నా పేరు పిడతల భారతి అండి.
అమ్మా, ఎట్లా నడుస్తుంది ప్రచారం? ఎట్లా నడుస్తుంది?
చాలా జోరుగా నడుస్తుందండి. మా అత్తయ్య గారిని నిల్చోబెట్టాం ఈసారి కౌన్సిలర్.
ఓటు వేస్తా అంటుల్లా?
ఓటు వేస్తా అనే చెప్తున్నారు.
ఇట్లా యువకులా లేకపోతే పెద్ద మనుషులు ఎట్లా?
అందరూ ముసలి ముతక యువకులు అందరూ వేస్తా అని చెప్తున్నారండి. ఆయన చేసిన సహాయాలన్నీ గుర్తు పెట్టుకొని
కరోనా టైంలో కూడా మా అన్నయ్య గారు బియ్యం ఇచ్చిండు, వాళ్ళ కూరగాయలు ఇచ్చిండు, అన్నిట్లలో అల్లవేదలా ఆదుకుండు కాబట్టి వాళ్ళందరూ మనసులో పెట్టుకున్నారు. ఎవరికి వేయాలన్నది వాళ్ళే నిర్ణయించుకుంటారు.
ఏంటి మరి ఇప్పుడు ఏంది రేవంత్ రెడ్డి ఇస్తున్న పెన్షన్ 4000 రూపాయలు 6000 రూపాయలు ఇస్తాడు, మరి ఇచ్చి వస్తున్నాయా?
ఇయ్యలేదు, ఆయన ఇయ్యనే ఇయ్యలేదు. kcr గారు ఇచ్చిన 2000 పింఛను
మా kcr గారి
నాకు పింఛను ఇస్తున్నాను అని 2000 ఇప్పుడు పింఛను ఇస్తుండు వాడు. ఇవ్వకుండా భార్య దాని మీద నిలబడి అన్ని చెప్పుకుంటా మీకు కంట్రోల్ బియ్యం ఒక బస్సు ఛార్జ్ లేదని అన్నది.
18 సంవత్సరాలకి ఉండోళ్ళకి 18 ఏళ్ళు వేస్తా నేను. పింఛన్ డబ్బులు 4 ఏళ్ళు ఇస్తా నేను. ఎవరైనా మీరు బాధపడొద్దు, ఇల్లులు కట్టిస్తా, మీకు అన్ని సౌకర్యం చేస్తా, కాలువలో అయినా నీళ్ళ పంపులకైనా దేనికైనా బాధ్యత అంతా నాదే, నాకు ఓటేయమని భార్య గాంగా చెప్పింది. దాన్ని అది మళ్ళీ కానొచ్చినా ఆమెను ఎన్ని మొక్కలు అడుగుతున్నా నేను అన్ని మొక్కలు అడుగుతా నేను. ఆ కాను రాకుండా మళ్ళీ ఈ వంకలు రాకుండా రాకుండా ఉంటుంది. ఆమె అంత
ఎవరు ఆమె? అమ్మ ఎవరు? ఎవరు?
ఉత్తమ్ పద్మావతి ఆమె రాకుండా రాకుండా ఉంటుంది. ఆమె ఈడుకొచ్చి ఆమెను అడిగే మాటలు 4 మాటలు అడిగితే తల తిరిగిపోయే మాటలు అడుగుతా నేను.
ఏం అడుగుతావు? ఏం అడుగుతావు?
ఏం చేసినావమ్మా నువ్వు కనుకారము? నీకు డబ్బుందన్నా కానీ మాకేమైనా ఇచ్చినావా? నువ్వు 4 ఏళ్ళు పింఛను ఇస్తున్నాను ఇచ్చినవా? మేము ఏం కష్టం చేసి మేము తినాలని 2000 పింఛను మాకేమైందండి నెల తెలకనే 2000 పింఛను ఇవ్వకుండా అదే మేము kcrని గెలిపించుకున్నట్టు 4 ఏళ్ళు పింఛను మాకు వచ్చేది.
ఇస్తలేరు, పెన్షన్ ఇస్తలేరు అయితే?
దీన్ని గెలిపించినందుకు మాకు ఇచ్చింది ఏది ఘనకారమా?
మరి మీరే కదా పెన్షన్ గురించి ఆశపడి ఓటేసింది, మరి ఎట్లా మరి?
అదే మాకు అప్పుడు kcr మాకు 2000 ఇచ్చిండు, 4 ఏళ్ళు ఇస్తున్నాను అని ఓటేసినందుకు ఏది?
ఇప్పుడు ఏ గుర్తుకేస్తావు? ఏ గుర్తు?
ఏ గుర్తుకేస్తా? నా కొడుక్కేస్తా నేను.
అంతేనా?
ఆ
ఓకే,
నాకు అప్పుడు కన్నా అప్పుడు మాకు బియ్యం ఇచ్చిండు, నెలకు 15 కేజీలు బియ్యం ఇచ్చిండు, నెలకు 15 కేజీలు బియ్యం ఇచ్చిండు, కోళ్ళు ఇచ్చిండు, మాంసం ఇచ్చిండు, చికెన్ కూరగాయలు ఇచ్చిండు. ఏ ఫంక్షన్ అయినా కానీ పిల్లగాళ్ళకి నెల నెలకి పిల్లగాళ్ళకి వాళ్ళకి ఎత్తుండు, వాళ్ళకి ఎత్తుండు. ఎవరు చచ్చిపోయినాక వాళ్ళకి దాన ఖర్చుకి ఎత్తుండు, మళ్ళీ వాళ్ళ దినాలకు బియ్యం ఎత్తుండు. అట్టాటి మనిషిని మేము ఎట్ట వదులుకుంటాం? మేము ఆ మనిషిని మేము గెలిపించుకుంటాం. మాకు కొద్దిగా మాకు అండ్లు ఉంటది. మాకు ఇంటికి వచ్చి మేము అడగటానికైనా అధికారం ఉంది, సొక్కా పట్టుకొని గుంజటానికైనా అధికారం ఉంది. ఆమె వచ్చి మమ్మల్ని అడగమని ఇప్పుడు ఆమెను అడిగే మాట్లాడి తలకాయ నేలకేసుకొని కూర్చోవాలి బిడ్డ మళ్ళా, తెలుసా? ఈ వంకలు రాకుండా రాకుండా ఉంటుంది. ఆమె రాజకీయాల్లో నుండి ఏం ఘనకారం చేసింది? లేబర్కి ఇల్లులు కట్టించిందా? ఏమైనా లేబర్కి ఏమైనా సౌకర్యం చేసిందా? కాలువలు సరిగా తీపిస్తుందా? నీళ్ళ పంపులు సరిగా వస్తున్నాయా? ఎండాకాలం వస్తే నీళ్ళకి అల్లాడాలి మేము. ఏమైనా మాకైనా బోరింగ్ వేయించిందా? లేకపోతే 18 ఈ పిల్లగాల 18 సంవత్సరాలు ఉండాలకి 18 ఏళ్ళు వేస్తున్నాను. అది ఆ బస్సు ఛార్జీలు మేము ఎత్తుకు పోతున్నాం మేము ఊర్ల మీదకి.
2500 ఇస్తామన్నారు, 2500
అయ్యకుండా పోయింది. ఇవ్వకుండా ఇవ్వకుండా గ్యాసులు నెల నెలకు మీకు
మీతో మాట్లాడతా. అన్న,
గ్యాసులు ఇప్పిస్తున్నాను, గ్యాసులు కానీ ఇప్పియాలి.
ఎట్లా నడుస్తుంది అన్న మీ మమ్మీ గారి ప్రచారం?
చాలా బాగా జరుగుతుందండి. ఈసారి వారైతే వన్ సైడే, అంతా కారు గుర్తుకే అంటున్నారు, కారు గుర్తుకే అంటున్నారు.
ప్రజల స్పందన ఎట్లా వస్తుంది? అంతే కారు గుర్తుకండి. ప్రజల స్పందన ఎట్లున్నది మీకు?
చాలా బాగుంది సార్.
ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు?
ఏ ఇంటికి పోయినా అయితే 28వ వార్డు శారదా శ్రీనివాసరావు అంటారు.
అంటే యువకుల సపోర్ట్ ఉందా? స్టూడెంట్ సపోర్ట్ ఉందా?
యువకులు అందరి ఉన్నాయి సార్, అందరి ఉన్నాయి. చాలా బాగుంది.
అన్న చెప్పాలి, ఎట్లా నడుస్తుంది?
మేమైతే అభివృద్ధి కార్యక్రమంలోనే అభివృద్ధి కార్యక్రమ పథకంలో ముందుకెళ్తున్నామండి. మాకు ప్రతి ఒక్కరి స్పందన ఉంది. లాక్డౌన్లో మేము చేసిన సాయాన్ని వాళ్ళు మర్చిపోలేదు. అదే దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే
ఇట్లా మరి వాళ్ళు కూడా గట్టిగానే ప్రచారం చేస్తారు కదా congress వాళ్ళు.
చేయనియండి. పని మాటలు చెప్పేవాడు కానీ పని చేసేవాడు తేడా ఉంటుందండి. మనీ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇవాళ మనీ కాదండి, మాటలు చెప్పేవాళ్ళు కాదు, పని చేసేవాడిని చూస్తారు, వ్యక్తిగతంగా చూస్తారండి. వ్యక్తిగతంగా అయితే నేను ఈ వార్డుని ఇక ఎప్పుడు ఈ congress వాళ్ళు బయట నుంచి రావడం, మాయ మాటలు చెప్పడం, గెలవడం, అవతల పడటం అండి. 5 సంవత్సరాల వరకు కనపడరు. వీధి లైట్లు అయితే మరీ అధ్వానంగా ఉన్నాయండి, చీకటి పడితే.
కరోనా టైంలో మీరు బాగా హెల్ప్ చేసి పెట్టాలంటే కదా పబ్లిక్ కూడా.
అవునండి, చేసామండి, చేసాము.
అంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే
పేదలకి బియ్యం అయితే, కూరగాయలు అయితే, కొద్దిగా వాళ్ళకి చికెన్ అయితే, పేదలు తెచ్చుకోలేని పరిస్థితిలో ట్యాబ్లెట్స్ అయితే, కరోనా వచ్చిన వాళ్ళు పోయి ఆదుకోవటం.
మరి ఎట్లా ఇప్పుడు వాళ్ళు గుర్తుంచుకుంటారా మిమ్మల్ని?
ఇప్పుడు ప్రజలు మా దేవుళ్ళు, వాటర్ మా దేవుళ్ళు, మేము గుర్తుంటే వాళ్ళు ఓటేస్తారు, మర్చిపోతే ఇంకా చేసేది పబ్లిక్ ఏం లేదండి.
ఇప్పుడు ఏం చెప్తారు పబ్లిక్ మీరు ఇప్పుడు?
పని చేసేవాడికి ఓటేయమంటున్నాండి. పని చేసేవాడికి ఓటేయండి, రేపు పిలితే పలికోడికి ఓటేయండి. ఇప్పుడు గెలిచినాక పోయి ఇలా తలుపేసుకొని కుక్కలను వదిలిపెట్టి గేట్ వేసుకొని ఈ తర్వాత చూద్దాం లేకపోయినా అంటే 5 సంవత్సరాల కింద అదే జరిగింది, ఇప్పుడు అదే జరిగిందండి. ఇప్పుడు మమ్మల్ని అయితే పండగ పండగకి వచ్చి నన్ను ఏదైనా అడగలుగుతారని నేను నా చేతన కాడికి సాయం చేసుకుంటూ వెళ్ళిపోతున్నానండి. ఏదైనా శుభకార్యాలకు కానీ అశుభకార్యాలకు కానీ నేను దగ్గరుండి నా చేతన సాయం చేసి వాళ్ళకి అందుబాటులో నేను ఎల్లవెల్ల ఉంటాను.
మీ ఎమ్మెల్యే వచ్చిండా ప్రచారానికి మరి? మీ మాజీ ఎమ్మెల్యే Bollam Mallaiah Yadav గారు
వస్తాడండి, రేపు వస్తారు మా ఎమ్మెల్యే గారు.
చెప్పొస్తారా?
లేకపోతే ఇవాళ టైం ఉంటే మళ్ళీ మధ్యాహ్నం జాయిన్ అవుతాను.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి చేస్తారు ప్రచారం మొత్తం ఇట్లా?
ఒక 5 రోజులు అవుతుంది మేము చేయబట్టి 5 రోజులు అవుతుంది
5 రోజులు అవుతుంది. ఇది పిడతల శారదా శ్రీనివాస్ గారిది. కోవిడ్ టైంలో కూడా తను ఎన్నో విధాలుగా ప్రజలకు హెల్ప్ చేసి పెట్టిండు. అవునా?
మాకు.
ఇక్కడ అంబేద్కర్ కాలనీలో పిడతల శ్రీనివాస్ నిరంతరం ప్రజల కోసమే తిరుగుతూ ప్రజలకెళ్ళే ఉంటూ ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనున్నానని చెప్పుకుంటూ, ఆయన చిన్న కుటుంబమైనా కానీ ఆయన పెద్ద మనసు, అందరూ సోదరభావంతో అందరూ ప్రేమిస్తారు, అభిమానిస్తారు. ఆ ధైర్యంతో ఆ నమ్మకంతో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని పనిచేస్తుండు. అడిగిన వాళ్ళకల్లా ఏదో ఆర్థిక సాయం చేస్తూనే ఉండు, తీసుకున్న వాళ్ళందరూ చెప్తూనే ఉండరు. రేషన్ బియ్యం కానీ, చికెన్ కానీ, కూరగాయలు కానీ, మెడిసిన్స్ కానీ, ముసలి వాళ్ళకి ఏదన్నా పరిస్థితి బాగాలేదంటే వాళ్ళకి ఆర్థిక మెడిసిన్స్ డబ్బులు కానీ అన్ని రకాలుగా ఇచ్చుకుంటూ వస్తుండు. వాళ్ళ కుటుంబం చాలా మంచిది. ఈ కాలనీలో ఇక్కడే వండుకుంటూ ఈ జనం మధ్యలో తిరుక్కుంటూ జనం మధ్యలో ఉంటుండు. ఇప్పుడు congress పార్టీ నాయకులు మొత్తం కూడా బడా నాయకులు, వాళ్ళు ఇక్కడికి రారు, వాళ్ళు అసలు దరిదాపులో రారు, వాళ్ళు అసలు రారు. రాకపోయినా కానీ ఇక్కడ కొందరు
కాదు, ఇప్పుడు మరి ఇప్పుడు మీ ఉత్తమ్ పద్మావతి ఎవరైతే ఉన్నారో వాళ్ళ భర్త ఉత్తమ్ కుమార్ రెడ్డి మన మినిస్టర్ అయినా, మరి అభివృద్ధి చెందాలి కదా మరి.
అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు వాళ్ళు చెప్పుకోవడానికే పరిమితం ఉంటుర్రు. వాళ్ళ బడా వాళ్ళ లీడర్లు చూడండి, వాళ్ళ దరిదాపు ఒక పాంప్లెట్లో వాళ్ళు 30 మంది లీడర్ల పేర్లు వేసుకుంటారు.
ఒకళ్ళొకళ్ళు జబ్బలు తెరుచుకోవటం తప్ప రెండోది ఏమి ఉండదు. వాళ్ళు అక్కడ సెంటర్ వరకే, ఆడ వరకే వాళ్ళు పరిమితం, కానీ లోపలికి వచ్చి చూసుకునే అవకాశాలు వాళ్ళకి లేనే లేదు. వాళ్ళ దగ్గర అనుచరులు ఉన్నారు, చెంచాగాళ్ళు ఉన్నారు, అన్ని చేరేసి వాళ్ళకి మాటలు చెప్తారు. వాళ్ళ వరకే వాళ్ళ కుటుంబాల వరకే చూసుకుంటారు తప్ప మిగతా వాళ్ళు వీళ్ళు మన మనుషులు కాదు, మనోళ్ళు కాదు, వీళ్ళు సాయం చేయాల్సిన అవసరం లేదు అనే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అది కరెక్ట్ కాదు. ఏది అయినా నిరంతరం పనిచేస్తున్న ఈ శ్రీనివాస్ గారిని చూసి గుర్తించి అన్ని వార్డులోళ్ళు కూడా, ఇతరత్ర వార్డులోళ్ళు కూడా మాకే స్పందనిస్తారు. వాళ్ళు ఓట్లు వేస్తే మాకే మలుపుతూ అంటారు. మేము కూడా ప్రేమ అభిమానంతో వాళ్ళకు మీరు ఎవరిచ్చినా తీసుకోండి అమ్మా, మన పేదవాళ్ళు వీళ్ళని చూసి అర్థం చేసుకుని ఓటేయండి అమ్మా, మీ చుట్టబంధువులు ఎవరు ఉన్నా చెప్పండి అమ్మా, మీ దూరబంధువులు ఎవరున్నా చెప్పండి అమ్మా, మీరు ఎక్కడన్నా మేము పోయి కలుస్తామమ్మా అని చెప్తూ డోర్ టు డోర్ తిరుగుతూ ఈరోజు ఆరో రోజు మేము తిరగటం మాకు మంచి స్పందన ఉంది. ఆ నమ్మకం, ఆ భగవంతుడి దేవాలయం మేము గెలుస్తామని ఆ నమ్మకం మాకుంది. మా వెనకున్న ఈ కార్మికులు పేదవాళ్ళు కూడా మా చెంతనే ఉండి మాకెళ్ళే ఉండి ఎవరైతే ఈ వార్డులో ఉన్నారో ఆ ఓట్లు ఉండాలనే ఈ వార్డులో ఉండాలనే మేము తీసుకొని తిప్పడం జరుగుతుంది. పక్క నుంచి తీసుకురావటం మేము చేయట్లేదు. ఎవరైతే పక్క నుంచి మొత్తం వాళ్ళు పక్క నుంచే తీసుకొస్తారు.
అంటే congress వాళ్ళు తీసుకొస్తారా పక్క నుంచి వెళ్ళి?
35 వార్డుల నుంచి వాళ్ళు లీడర్లే తిరుగుతారు తప్ప వాళ్ళు ఒకరికొకరు సంబంధం లేకుండా ఒక్కొక్కటి లేరు. మేమేం చేస్తున్నాం, దయచేసి మేమిచ్చే అర్ధ రూపాయి పావలా కానీ బువ్వ కానీ ఏదైనా పెట్టినా మీరు ఓటర్స్గా మీకే చెందాలి, మీరే తీసుకోవాలి, మీరే ఉండాలి. ఎదుటి వాళ్ళని మనకు అవసరం లేదు. ఇక్కడ తీసుకొని పోయి అక్కడ చెప్తారు. అమ్మ దయచేసి మీరు అక్క చెల్లెలు, అమ్మలు, పెద్దలు అందరికీ మేము చెప్పేదంటే వాళ్ళందరూ కూడా సోదరభావంతో, ప్రేమతో, అనురాగాలతో వస్తూ మాకు మద్దతు ఇచ్చుకుంటూ మా గురించి చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఈ పెద్దమ్మ చూసినా ఎంత చక్కగా మాట్లాడిందో అలాంటి మనుషులు మా దగ్గర ఉన్నారు. మేము ఎంత ఇచ్చినా తీసుకుంటాం, నువ్వు లేకపోయినా ఈ వారం రోజులకి మాకు వచ్చిన నష్టం ఏంది, మిగతా రోజులు మొత్తం మాకు సాయం చేస్తున్నావు కాబట్టి ఏదో రకంగా మమ్మల్ని నువ్వు చూస్తావని ఆశతో వస్తున్నావయ్యా, మేము నువ్వు ఇచ్చే డబ్బులు కాదు నీ మీద ప్రేమతో వస్తున్నావా అని మాకు ఇక్కడున్న జనాలు మొత్తం కూడా మాకు చెప్పడం జరిగింది. దయచేసి మీరు అందరు కూడా మమ్మల్ని ఆదరిస్తూ మాతో ప్రేమతో వచ్చినందుకు చాలా సంతోషంగా మేము తెలియపరుస్తున్నాం. ఈ మీ మీడియా మిత్రులు కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇది రైట్. ఇది మన 28వ వార్డు శారదా శ్రీనివాస్ గారి ప్రచారం జరుగుతూ ఉంది. సో చూద్దాం మరి వీళ్ళకు ప్రజల స్పందన ఎలా ఉంటుంది అనేది. సో మీకు మన pr tv telanganaలో కూడా మీకు ప్రత్యక్ష లైవ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. చూస్తున్నాను pr TV telangana, నేను మీ pamu raghu. Thank you.